నమస్కారం సార్.
నమస్తే.
ఈ రోజు మీరు ఈ నిరసన చేయడానికి గల రీజన్ ఏంటంటారు?
ఇది ప్రపంచానికి తెలుసమ్మా, మాకు గతంలో 33% ఉండేది. ప్రొడ్యూసర్లు మమ్మల్ని చర్చలకు పిలిచి వాళ్ళ డిమాండ్లను పెట్టుకుంటూ వచ్చి ఈ యొక్క 30% అని తీసుకొచ్చారు. అదే 33% డివైడ్ చేసి 11% ప్రతి సంవత్సరం అని పెట్టారు. ఆ సంవత్సరాలను పోయినాయి. ప్రతి సంవత్సరాన్ని కూడా 10% చొప్పున 30% అని ఫైనల్గా చేశారు. 2022 వేతనాలు పెరిగినప్పుడు 30% చేస్తున్నాము, ప్రతి సంవత్సరంగా మీకు అక్కర్లేదు, గొడవలు అక్కర్లేదు, ఇలాంటి మనకు మీకు ఎలాంటి విభేదాలు మనకు ఉండకూడదు, మేము తండ్రులాగా మీరు పిల్లలాగా ఉండాలి, అందరూ కలిసికట్టుకు ఉండాలని చెప్పిన వాళ్ళు మా తండ్రులే. మా తండ్రులే చెప్పి తండ్రే మాట తప్పితే నేనేం చేయాలమ్మా?
అవును. అంటే అసలు కార్మికులు అనేది సినిమాకి చాలా ఇంపార్టెంట్. కార్మికులు లేనిదే ఒక సినిమా అనేది స్క్రీన్ మీద రాదు. అలాంటిది కార్మికులకు సమస్యలు తీర్చడానికి ఎవరు పెద్దలు కూడా రాలేదా?
పెద్దలు ఇంకా ఎదురు చూస్తారమ్మా, పెద్దలు ఏం జరుగుతుంది ఎదురు చూస్తారు.
ఆ పెద్దలే వద్దంటారు ఇప్పుడు. దాసరి గారు పెద్దలు లేరు.
తెగటప్పుడు వస్తారు. తెగటప్పుడు మాకు చాలా స్టార్లు ఉన్నాయమ్మా. స్టార్లకు రాత్రి కావాలా స్టార్లు కనపడాలంటే? ఇక్కడ చీకటి అయిపోయిన తర్వాత స్టార్లు వెలుగుతాయి. పట్టపగులు సూర్యుడు చంద్రుడు తప్ప వేరే ఎవరు కనపడరు.
అవును.
రాత్రి స్టార్లు కనపడతాయి. మాకున్న స్టార్లన్నీ వస్తాయి అనుకుంటున్నాము. వస్తే ప్రొడ్యూసర్లకు మంచిది, మాకు మంచిది. వాళ్ళు వందల కోట్లు తీసుకున్నారు. ఈ యొక్క కార్మికులందరినీ ఎర్ర వేస్తే ఆ ప్రొడ్యూసర్లకు వాళ్ళకి లాభం చేకూరుతుంది అనుకున్నారు. 100 కోట్లు తీసుకున్న ఒక హీరో కనీసం 5 కోట్లు తగ్గించుకుంటే, 5 కోట్లు తగ్గించుకుంటే మా వేతనాలంతా కూడా 100 రోజులు సరిపోతాయమ్మా.
అవును.
మా వేతనాలు 100 రోజులు సరిపోతాయి కార్మికులకంతా కూడా 5 కోట్లు.
సినిమాకి సరిపోతుంది.
అయితే వాళ్ళు ఏమనుకున్నారంటే ఆ యొక్క హీరో తగ్గించుకుంటే, ఆ హీరో ముందుకు వస్తే మేము పెంచాలనుకుంటున్నారు. హీరో ఎవరు స్పందించట్లేదు కదా, ఏ స్టార్ వాళ్ళు కనపట్లేదు కదా, అందుకనే మమ్మల్ని తక్కువ వేస్తున్నారు. చీకటి రావాలి, మేము నశించిపోయేదాకా చూస్తారు, తెగేంత వరకు చూస్తారు. ప్రొడ్యూసర్లు మంచోళ్ళే, ప్రొడ్యూసర్లు మాకు చేయాలని ఉంది, కానీ కొంతమంది ప్రొడ్యూసర్లే వెనక ముందు తెలియకుండా దీన్ని గిల్లి జోలపడుతున్నారు, గిల్లుతున్నారు కొంతమందిని.
అవును.
మాకు ప్రొడ్యూసర్లు చాలా మంది సహాయం చేస్తున్నారు, చాలా మంది హెల్ప్ చేస్తున్నారు, చాలా మంది మా కొరకు సినిమాలు తీస్తున్నారు. చాలా thanks అండి అలాంటి వాళ్ళకి. కొంతమంది ప్రొడ్యూసర్లు మేము ఏమనట్లేదు, ఎవరైతే కార్మికులని గిల్లి జోలపడుతున్నారు చూశారో వాళ్ళకే ఒక సామెత ఉంది, పేదవాని బలహీన్ని బలమైనోడు కొడితే బలమైనోడిని భగవంతుడు కొడతాడట.
అవును.
భగవంతుడు కొట్టదాకా తెచ్చుకోకూడదు.
అంతే.
కార్మికులు కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ, చంటి పిల్లలు ఉన్నారు, నిస్సహాయకులు ఉన్నారు, ఎదవరాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, మాకు భార్యలు ఉన్నారు, భర్త లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, మొగుడు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చరిత్ర ఉందమ్మ అది. మేము చెప్పుకుంటూ పోతే ట్రైన్కి ఎదురు వెళ్ళిపోయినారు, మేము చచ్చిపోవాలని చాలా మంది చనిపోయారు. మందు పురుగుల మందు తాగి రీసెంట్గా చనిపోయారు, అపోలో హాస్పిటల్లో ఉరేసుకొని చనిపోయారు. ఇవన్నీ ఎక్కడ రికార్డు రావు. రాత్రి పాము కొరికినా, తేలు కుట్టినా, విష జ్వరాలు వచ్చినా, ఏది జరిగినా సరే ఏ ప్రొడ్యూసర్ మాకు సాయం చేయడు, ఏ అంబులెన్స్ పెట్టడు. లేడీస్కి బాత్రూమ్ పోవాలంటే కూడా బాత్రూమ్ సౌకర్యాలు ఉండవు. మాకు అందరు కలిపి మేము 24 క్రాఫ్ట్స్ ఇండస్ట్రీ హాస్పిటల్లో ఒకటి పెట్టుకున్నాము. ఇక్కడికే రావాలా, ఇక్కడికే రావాలా, ఏ చికిత్స తీసుకోవాలని ఇక్కడ మించి అయితే మేము హాస్పిటల్కి పరిగెత్తాలా. వాళ్ళు అంటున్నారు ఇది ఎంత కూడా ఈ నెల వెనక ఉండి నడిపిస్తున్నా, వీళ్ళ లీడర్లు నడిపిస్తూ ఇది ఒక మాఫియాగా తయారయ్యారని ప్రొడ్యూసర్లు అంటున్నారు. మాఫియా కాదమ్మా అది. మేము జాయిన్ అయినప్పుడు ఒక 5 రూపాయలు, 10 రూపాయలు, 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 5 లక్షలు అనుకుంటూ ఈ రోజు వరకు లక్షల మీద ఉంది డొనేషన్. డొనేషన్ కూడా కాదు అది, L4 association, L4 కోసము మేము పెట్టుకుంటున్న ఫండ్ అది. మా కుటుంబాలకు సెక్యూరిటీ పెట్టుకుంటున్నాం. మేము ఈ రోజు 5 లక్షల రూపాయలు కానీ ఇచ్చామనుకోండి, మేము రేపు చనిపోతే 11 లక్షలు ఇస్తున్నారు. ఏ ప్రొడ్యూసర్ ఇస్తారమ్మా?
ఏ డ్రైవర్కి ఎక్కడ దొరకంది అది,
ఏ ఏ ఏ కార్మికుడికి ఏ యూనియన్ ఇస్తుందమ్మా?
ఎక్కడ ప్యూరిటీ లేనిది అది.
ఎవరు ఇస్తారు? మా డబ్బులు మేము సెక్యూరిటీ పెట్టుకున్నాం. మా సెక్యూరిటీగా పెట్టుకొని మేము అది ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకొని ప్రతి ఒక్కరు డీడీ రూపంలో ఇస్తాం. ఎవరు కూడా మాఫియా ఉండదు, ఎవరు జోబులోకి వెళ్ళవు, అసలు క్యాష్ ఇయ్యము. డీడీ రూపంలో ఇచ్చి యూనియన్ ఆఫీసులో సెక్యూరిటీ పెట్టుకుంటాం. మేమే స్థలాలు కొనుక్కుంటాం. మా కోసం ఏ కాలనీని కట్టించారా ప్రొడ్యూసర్లు?
లేదు.
మా కోసం ఎక్కడ స్థలాలు ఇప్పించారా ప్రొడ్యూసర్లు?
మరి క్వశ్చన్ మీరు ముందుగానే అడిగితే సమాధానం ఏమని ఇచ్చారు వాళ్ళు?
మీ క్వశ్చన్లన్నీ వేయటానికి మాకు లీడర్లు ఉంటారమ్మా. వాళ్ళు మమ్మల్ని నేయనియర్. వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము ఇట్లున్నాం. ఈ 30,000 మంది కార్మికులు కంట్రోల్లో ఉన్నారంటే ఈ 72 మంది అని చెప్పాను ఇందాక. వాళ్ళు కానీ లేకపోతే లాండర్స్ ఇష్యూస్ వస్తాయి. మా వాళ్ళు ఓపిక లేక పిచ్చి ఎక్కిపోయి అద్దాలు బలగొట్టి హీరోల గృహాల మీద దాడి చేస్తారమ్మా. పోలీసులు రోడ్ల మీద, జనాలు రోడ్ల మీద, కార్లు, ట్రాఫిక్, చాలా విషయస్ వస్తాయి. అవన్నీ విషయం రాకుండా శాంతియుతంగా ఇంత ధర్నా చేసుకున్నట్టుగా ఒక నిరసన తెలియజేసుకున్నామంటే, ఇది ధర్నా కూడా అనకూడదు, నిరసన తెలియజేసుకున్నామంటే ఎంత శాంతియుతంగా నిరసన తెలియజేసుకున్నాము? ఎవరికన్నా ఆటంకం కలిగిందా?
లేదు.
ఎవరికి ఆటంకం కన్నా కూడా చేస్తున్నారంటే గవర్నమెంట్ కూడా గుర్తిస్తాం అనుకుంటున్నాం, ఇంటెలిజెంట్ గుర్తిస్తుంది అనుకుంటున్నాం, ఇంటెలిజెంట్ రిపోర్ట్స్ పెద్దలకు వెళ్తాయి అనుకుంటున్నాం.
అవును.
ఇది తల్లి
ఇప్పుడున్న గవర్నమెంట్ మీకు న్యాయం జరిగిద్దని అనుకుంటున్నారా మీరు?
100కి 200%. వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, వర్కర్స్కి పెంచాల్సిన విషయం పెంచాల్సిందే, అది న్యాయమే అని అన్నాడు. ఒక మంత్రి న్యాయమే అన్నప్పుడు వీళ్ళకి ఎందుకు అన్యాయంగా కనపడింది?
అవును.
వీళ్ళకి ఎందుకు అన్యాయం కనపడింది? మేమేదో వాళ్ళు అన్నారు మీకు యూనియన్లో అవసరం లేదన్నారు. మీ ప్రొడ్యూసర్ కౌన్సిలర్ యూనియన్ ఎందుకు అప్పుడు? ప్రొడ్యూసర్లు ఎంట్రీ ఫీజు ఎందుకు? మేము కూడా సినిమాలు తీస్తాం, ఇంతమంది కష్టపడుతున్న కార్మికులు సినిమాలు అయింది కదా, ఏదో యూట్యూబ్లో యూట్యూబ్లో ఎక్కడో రిలీజ్ చేసుకుంటాం, ఓ 10 లక్షలు పెట్టి సినిమా తీస్తాం, 10 మంది కలుస్తాం, కోటి రూపాయలు అవుతుంది, 20 మంది కలుస్తాం, 2 కోట్లు అవుతుంది, సినిమా తీస్తాం. మాకు అవకాశం ఇస్తారా? సినిమా థియేటర్లు ఇస్తారా?
ఇవ్వరు.
మరి దీని పట్ల చిరంజీవి గారు ఏమైనా అంటున్నారా?
చిరంజీవి గారికి ఇండస్ట్రీకి పెద్దగా అవుతారు అని అందరూ అనుకుంటున్నారు. అవుతే చాలా మంచిది, మాకు ఆయనే దిక్కు అనుకుంటున్నాం. ఆయన ముందుకొచ్చి మాకు సాయం చేస్తే అంతకంత మించింది ఏముందమ్మా. మాకు ఒక పిత ముందుకు వస్తున్నాడంటే దానికి మించే ఉంది. ఒక పిత పోగొట్టుకున్నాము దాసనారాయణరావు గారిని. ఆయన పోయిన తర్వాత అగోచరంగా మారింది మా పరిస్థితులు. ఇంకెవరైనా వస్తారని చేస్తున్నాం కానీ చిరంజీవి గారు అంత ముందుకు రావటానికి అంత సముఖంగా లేడని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. మీ మీడియా వాళ్ళకి బాగా తెలుస్తుంది ఈ విషయాలు, మాకంటే కూడా మీకే బాగా తెలుస్తుంది. మా కార్మికులకు కొన్ని విషయాలు తెలుస్తాయి, మీరు ఆల్ ఓవర్ మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఆయన పెద్ద దిక్కుకు వస్తే అంతకంటే అదృష్టవంతులు మరొకటి లేవు.
ఈ నిరసనకు కూడా కదిలి రాకపోతే, మీరు అనుకున్నట్టు 30% పెంచకపోతే తర్వాత ఏం చేస్తారు మీరు?
మేము ఏం చేయడానికి ఏముందమ్మా, బ్రహ్మం పైన పిచ్చుకెళ్ళి ఏదైనా పోరాటం చేస్తుందా? మా పైన పిచ్చుక పైన వాళ్ళు బ్రహ్మాస్త్రం మోపుతున్నారే, వాళ్ళు మేము తీసుకెళ్ళాల పైన అస్త్రం మోపగలమా? మా తండ్రులలో మమ్మల్ని డెవలప్ చేసి ఇంతవరకు చేస్తారు. వాళ్ళతో పాటు కలిసి మేము పనిచేస్తాం. వాళ్ళతో పాటు మాకు ఒకడిద్దరు చీడ పురుగులాగా ఉండొచ్చేమో కానీ ప్రొడ్యూసర్లు చాలా మంచి వాళ్ళు, చాలా మంచి వాళ్ళు.
చాలా మంచోడు.
కాబట్టి వాళ్ళ చెక్కులు బోన్స్ అయినా మేము ఆగుతున్నాం, వాళ్ళు డబ్బులు లేటుకి ఇస్తున్నా ఆగుతున్నాం, వాళ్ళు సంవత్సరాలకి ఇవ్వకపోయినా ఆగుతున్నాం. వాళ్ళు మంచోళ్ళు కాబట్టే కదా. వాళ్ళ మీద కూడా ఇట్లా లీగల్ నోటీస్ పంపించలేక చేత కదా. 3 నెలలు చెక్కు బోన్స్ అయితే 3 నెలల లోపల చెక్కు బోన్స్ కేసులు వేయలేమా? మా యూనియన్లో కట్టలు కట్టలు ఉన్నాయి. అలాంటి యూనియన్లు సుమారుగా 13, 14 యూనియన్లు, 24 యూనియన్లు ఎన్ని చెక్కులు బోన్స్లు ఉంటే మీరు పర్సనల్గా ఎంక్వైరీ చేయండి మీడియా ముఖంగా, వాళ్ళు చెప్తారు.
Thank you. మీకు న్యాయం జరగాలని మా ఛానల్ ద్వారా తప్ప కోరుకుంటున్నాను సార్.
Thanks.